Prema Sangharshana season 2 episode 15. Writer Kavya. అదే సమయానికి సంధ్య వాళ్ళు సేఫ్గా రీచ్ అయ్యారో లేదో అని అక్కడికి పోలీసులు ఇంకా మనోహర్ వచ్చారు. వాళ్ళకి డేవిడ్ చనిపోవడం అలాగే రక్తపు మడుగులో ఉన్న రాహుల్ కనిపించారు. డేవిడ్ రాహుల్ ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. సంధ్య రమ్యని హోటల్ లోపలికి తీసుకెళ్ళిపోవడం, సంధ్య వల్లే డేవిడ్ చనిపోవడం ఇదంతా చాపర్ నుండి చూశారు సంజయ్, ధనుంజయ్. అలాగే హోటల్కి అప్పటికే చేరిన ఉదయ్ కూడా డేవిడ్ చనిపోవడాన్ని చూసి రగిలిపోయాడు. తన తండ్రి చనిపోవడానికి పూర్తి కారణం సంధ్య అని దాన్ని అస్సలు వదిలిపెట్టను. నా నిజస్వరూపం తెలిసినా దాన్ని అనుభవించాలి అనుకున్నాను. కానీ నా సహనాన్ని ఇంకొంచెం పెంచి దాన్ని మచ్చిక చేసుకొని దాన్ని పెళ్లి చేసుకుని నరకం స్పెల్లింగ్ రాయిస్తాను దాని చేత అని అనుకున్నాడు ఉదయ్ మనసులో. సంధ్య హోటల్లోకి అడుగుపెట్టిన రమ్య శారీరకంగా అలసిపోయి మానసికంగా కృంగిపోయి ఉండటంతో కళ్ళు తిరిగి పడిపోయింది. పరిస్థితిని అర్థం చేసుకున్న బషీర్ పోలీసుల సహాయంతో కాలేజ్ స్టూడెంట్స్కి ఆ రోజుకి రక్షణ పెంచి కాలేజ్ స్టూడెంట్స్ని కాశ్మీర్ నుండి సురక్షితంగా పంపించాడు బషీర్. రమ్యని రజని ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే అక్కడ రాహుల్ చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ రౌడీల చేతిలో సిగరెట్ కాల్పులతో, గాజు సీసాల గాయాలతో శారీరకంగా ఎన్నో చిత్రవధలు అనుభవించిన రమ్యను ట్రీట్ చేస్తున్న డాక్టర్లకు కూడా తనను చూసి జాలి వేసింది. రూమ్లో రగిలిపోతున్న ఉదయ్కి అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ రాగా లిఫ్ట్ చేశాడు. అవతలి నుండి పోలీస్ కమిషనర్ డాన్ డేవిడ్ మాకు చిక్కాడు. అతను ప్రాణాలు కోల్పోలేదు. బుల్లెట్ బ్రెయిన్కి టచ్ అవ్వడం వలన స్పృహ కోల్పోయాడు. ఆపరేషన్ చేయిస్తున్నాం. ఆపరేషన్ పూర్తయినా కూడా అతను మా ఆధీనంలోనే ఉంటాడు. అతనికి ఎక్కడ ట్రీట్మెంట్ జరిపిస్తున్నాము అనే వివరాలు కూడా మీకు చెప్పాం. అతను క్షేమంగా ఉండాలంటే మీరు ఇక ఎటువంటి బ్లాస్ట్లు జరపకూడదు. ఈ టెర్రరిజం, స్మగ్లింగ్, డ్రగ్స్, అమ్మాయిల వ్యాపారాలన్నీ కూడా డాన్ డేవిడ్తోనే అంతమైపోవాలి. కాదు లేదు అని కొనసాగించాలని చూస్తే డేవిడ్ ఊపిరి ఆగిపోతుంది. అలాగే నువ్వు సంజయ్, ధనుంజయ్లు ఎక్కడ ఉన్నారో చెప్పమని ఉదయ్ని బెదిరించగా హోటల్ అడ్రస్ చెప్పి ధనుంజయ్ వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్పాడు ఉదయ్. ఈ అటాక్ సంజయ్ వాళ్ళే చేశారు అని తెలియని ఉదయ్ కమిషనర్ ఫోన్ పెట్టేశాక ఉదయ్ సంజయ్కి ఫోన్ చేసి కమిషనర్ తనకు ఫోన్ చేసి చెప్పింది చెప్పి, మీరు వెంటనే ఇక్కడ నుండి పారిపోండి. నేను డాడ్ని ఎక్కడ దాచి ట్రీట్మెంట్ చేయిస్తున్నారు అనేది కనుక్కుంటాను. అంతవరకు మీరు ఏ వ్యాపారాలు చేయకండి. ఏదైనా సురక్షితమైన ప్రాంతంలో ఉండండి. అలాగే నాకు టచ్లో ఉంటూ ఉండండి. కొన్నాళ్ల పాటు ఈ డ్రగ్స్ అలాగే వ్యాపారాలన్నీ కూడా మనం మానేశాం అనే పోలీసులని నమ్మిద్దాం. డాడ్ని ఎక్కడ దాచాలో కనుక్కొని ఆయన్ని తీసుకొచ్చాక తిరిగి మళ్ళీ మన వ్యాపారాలు మొదలు పెడదాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. పోలీసులు సంజయ్ ధనుంజయలను పట్టుకోవడానికి వాళ్ళున్న చోటుకి వెళ్ళేలోపు వాళ్ళిద్దరూ పోలీసులకి దొరకకుండా వేరే ప్రదేశానికి పారిపోయారు. ఉదయ్ కోసం హోటల్కి వెళ్ళిన వాళ్ళకి ఉదయ్ దొరకలేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న కమిషనర్ రాజన్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి రాహుల్ దగ్గర కూర్చుని బాధపడుతున్న బషీర్ మరియు మనోహర్లను పక్కకి పిలిచి, నువ్వు చెప్పమన్నట్లే డేవిడ్ చనిపోయినా కూడా బతుకున్నాడని తనకి ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పాను. అలాగే సంజయ్ ధనుంజయ్ ఉన్న ప్రదేశానికి చెప్పమని అడిగాం చెప్పాడు. కానీ వాళ్ళు పారిపోయాడు, ఉదయ్ కూడా పారిపోయాడు అని చెప్పాడు కమిషనర్. ఇదంతా విన్న బషీర్, వాళ్ళు పారిపోలేదు, డేవిడ్ కొడుకు పారిపోయేలా చేసుంటాడు, మనల్ని పూర్తిగా నమ్మి ఉండడు అని అన్నాడు. అవును, ఇంత కష్టపడి చేసి ప్లాన్ ఫెయిల్ అయింది. కానీ టెర్రరిస్ట్ మహమ్మద్ని పట్టుకున్నాం, వాడు చేయబోయే అటాక్స్ని తెలుసుకొని అవి ఆపగలుగుతున్నాం అన్నాడు కమిషనర్ రాజన్. అసలు ఈ అటాక్ చేయించింది ఆ సంజయ్ ధనుంజయ్, కేవలం సంధ్య మీద పగతో, రెండు ఆ డాన్ డేవిడ్ పోస్ట్ని ఆక్యుపై చేయడం కోసం అని అన్నాడు మనోహర్. కానీ ఈ విషయం డేవిడ్ కొడుక్కి మనం చెప్పినా నమ్మడు అని అన్నాడు కమిషనర్. తెలుసు, కానీ వాళ్ళ నాన్న నిజంగానే బతుకున్నాడు అనుకుని కొన్నాళ్ళైతే ఖచ్చితంగా ఏ వ్యాపారాలు తిరిగి ప్రారంభించడు. ఈలోపు వాళ్ళు ఎక్కడున్నారు అనేది మనం కనిపెట్టాలి అన్నాడు మనోహర్. కమిషనర్ వెళ్ళిపోయిన కొన్ని నిమిషాలకి బషీర్ మనోతో, ఆ డేవిడ్ కొడుకు హోటల్లో ఉన్నాడు కదా, అయితే వాడు ఆ డేవిడ్ చనిపోవడం చూసి సంధ్యనే చంపింది అని అనుకున్నాడు. కానీ నిజానికి డేవిడ్ చనిపోయింది బుల్లెట్స్ పేల్చే టైంలో సంధ్య ఆఖరి నిమిషంలో గన్ తన వైపు నుండి డేవిడ్ వైపుకి తిప్పి ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేసింది. అవును బషీర్, నువ్వు చెప్పింది కరెక్టే. అయితే ఈ లెక్కన డేవిడ్ కొడుకు పోలీసులు చెప్పింది పట్టించుకోకుండా డేవిడ్ని ఎక్కడ దాచామో కనిపెట్టి తీసుకెళ్ళి మళ్ళీ వ్యాపారాలు మొదలు పెట్టచ్చు అని అనుకుంటున్నాడు. ఈలోగా సంధ్యని చంపాలి అని నిర్ణయించుకుని ఉండుంటాడు అని అన్నాడు మనోహర్. నిజమే మనో, సంధ్యకి ప్రమాదం ఉంది, నువ్వు వెంటనే ఆంధ్ర బయలుదేరు అన్నాడు బషీర్. రాహుల్, రమ్య అమ్మ జాగ్రత్త బషీర్ అన్నాడు మనోహర్. సరే మనోహర్ జాగ్రత్త, ఆ డేవిడ్ చనిపోయాడని కనీసం డాన్ అని కూడా తెలియదు సంధ్యకి. కేవలం మన రాహుల్ చెల్లి రమ్యని కాపాడడం కోసం తను చాలా రిస్క్ తీసుకుంది, ప్రమాదంలో పడింది. తనకిప్పుడు సెక్యూరిటీ చాలా అవసరం. నువ్వు అక్కడే ఉండు. రాహుల్ కోమాలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో రాహుల్ని రమ్యని వదిలేసి నేను రాలేను. కాబట్టి నువ్వైనా అక్కడ సంధ్యతో ఉండి అని మనోహర్కి ఒక ఆలోచన వచ్చి కమిషనర్ రాజన్కి ఫోన్ చేసి, డేవిడ్ అయితే చనిపోయాడు కానీ అతను మనం దాచామని చెప్పాం కదా, దాన్ని మనం ప్రూఫ్ చేసి ఒక వీడియో తీసి ఉదయ్కి పంపితే అతను వాళ్ళ నాన్న బతుకున్నాడు అని నమ్మి కొన్ని రోజులు వాళ్ళ నాన్న కోసం ఏ ప్రమాదం సృష్టించకుండా ఉంటాడు అని చెప్పాడు మనోహర్. కానీ మనోహర్, డేవిడ్ అయితే చనిపోయాడుగా, ఎలా మనం అతన్ని బతుకున్నట్లుగా వీడియో తీస్తాం అడిగాడు కమిషనర్. సినిమా టెక్నాలజీ యూజ్ చేసి. సినిమాలో డూపులు పెడతారుగా హీరోలకి, ఇక్కడ సేమ్ అంతే. కాకపోతే మనం విలన్కి డూప్ తయారు చేద్దాం. అతనికి ట్రీట్మెంట్ ఇస్తున్నట్లుగా ఒక వీడియో తీసి అతను వినకపోతే ఈ ట్రీట్మెంట్కి బదులు షాక్ ట్రీట్మెంట్, ఎలక్ట్రిక్ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి వీడియో పంపండి. అలా అయితే కొన్ని రోజులు వాళ్ళు చేసే అఘాయిత్యాలను, మోసాలను కొంతకాలం ఆపగలము అన్నాడు. అదే హాస్పిటల్లో ఉన్న రజని బషీర్ మనోహర్ల మాటలు విని కళ్ళనీళ్లతో మనోహర్ దగ్గరికి వచ్చి, ఒకసారి ఆ డేవిడ్ వల్ల మన జీవితాలు చెల్లాచెదురైపోయాయి. తీరని నష్టం జరిగింది. మళ్ళీ అతని వల్ల ఏ కుటుంబానికి అన్యాయం జరగకూడదు. సంధ్యని చాలా జాగ్రత్తగా చూసుకో కన్నా, బయలుదేరు అని చెప్పింది ఆవిడ. మనోహర్ ఆకాష్ పెళ్ళికి వచ్చి ఆకాష్కి జరిగింది మొత్తం చెప్పాడు. తను సంధ్యని ఇష్టపడినది తప్ప. సంధ్య కూడా ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, పైగా పెళ్లి హడావిడిలో ఆనందంగా ఉన్నారు, అసలే ఒక గండం గట్టెక్కి ఈ పెళ్ళిళ్ళు ఆనందంగా జరుగుతున్నాయి అని ఎవరికీ లేఖకి కూడా ఏమీ చెప్పలేదు. కానీ మనో ప్రవర్తనను అబ్జర్వ్ చేసిన పృథ్వీకి మాత్రం మనోహర్కి సంధ్య అంటే ప్రేమ అనే విషయం అర్థమైంది. అదే జితేంద్ర వాళ్ళతో చెప్పగా ఆ సమయంలోనే ఉదయ్ సంధ్యల విషయం తెలియడం, ఉదయ్ గురించి ఎంక్వైరీ చేయగా అతను మంచివాడు కాదని తెలియడంతో మనోహర్ని పెళ్లి చేసుకోమని అడిగారు. మనో ముందు మొండికేసినా ఆకాష్ ఒప్పించాడు. గతం తాలూకు ఆలోచనల నుండి బయటికి వచ్చిన మనోహర్ గాఢ నిద్రలో ఉన్న సంధ్య నుదిటిపై చిరుముద్దిచ్చి, ఎవరినీ ప్రేమించకూడదు, పెళ్లి చేసుకోకూడదు అని చాలా దృఢంగా నిర్ణయించుకున్నా. నన్నే మార్చేశావు నువ్వు. నా ప్రేమ నీకు అర్థం అయ్యేలాగా చేసి నువ్వు నన్ను ప్రేమించేలాగా చేసుకోవాలి అని చాలాసార్లు అనిపించింది. ఇప్పుడు కూడా నీకు జరిగింది చెప్పి ఆ రోజు నీకు మౌతార్గాన్ ఇచ్చి లెటర్ రాసింది నేనే అని చెప్పి నీ ప్రేమను పొంది మన బంధాన్ని నిలబెట్టుకోవాలని ఉంది. కానీ నేను ఎంచుకున్న వృత్తి నన్ను ఆపేస్తుంది. మరి మనోహర్ తన మనసులో మాటను, జరిగినది సంధ్యకి చెబుతాడా లేదా? ఒకవేళ చెప్పిన తర్వాత సంధ్య అర్థం చేసుకుంటుందా? నమ్ముతుందా? ఇలా సంధ్య మనోహర్ల చిలిపి గొడవలతో సాగే ప్రేమ సంఘర్షణని ఆదరిస్తారని ఆశిస్తూ మీ కావ్య.